పోటీ అనేది కంటిన్యూగా ఉంటుంది. మొట్టమొదటి జత ఎవరికి వచ్చినా కూడా 8 గంటల 30 నిమిషాలకు పిలుస్తాం. 8:45 కల్లా, అంటే ముందుగానే ప్రార్థిస్తున్నామండి. దాదాపుగా 7:10 అవుతుంది, గంటకు పైనే ముందుగా ప్రార్థిస్తున్నాం కాబట్టి 8:30కు పిలుస్తాం. 8:45కు ఖచ్చితంగా కోర్టులో ఉండాలి. పోటీ కంటిన్యూగా ఉంటుంది, విరామం ఉండదు. ఒక జత పోటీ నిర్వహిస్తున్నప్పుడే చివరి 5 నిమిషాలు ఉండగానే ఆ తదుపరి జత వారు కోర్టు ప్రాంగణానికి రెడీగా రావాలి. మొదటి జత జరుగుతున్నప్పుడే రెండో జత వారు రావాలండి. ఎవరు కూడా లేట్ చేయరాదు. లోపలే లోపలే వద్దులే, కారు లోపలే కట్టుకోవచ్చండి. కాకపోతే జత అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలకు 5 నిమిషాలకు వస్తే సమయం మనకు అనుకూలించదు కాబట్టి చివరి 5 నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు కోర్టు ప్రాంగణానికి రెడీగా ఉండాలి. పోటీ కంటిన్యూగా ఉంటుంది, గమనించుకోవాలి. ప్రార్థిస్తున్నాం కమిటీ పెద్దల ఆధ్వర్యంలో. అదేవిధంగా బహుమతులు 7, మొత్తం జతలు 10 జతలు పోటీకి రావడం జరిగింది. మిగతా 3 జతలకు కూడా కమిటీ పెద్దల ఆహ్వానం మేరకు ఈ యొక్క గ్రామానికి ఇప్పటి నుంచి కాదని దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఒంగోలు జాతి బండలాగుడు కార్యక్రమాలు వారు గిత్తలు పోషిస్తున్నారు. మంచి మంచి గిత్తలు కూడా ఈ యొక్క గ్రామం నుంచి బయటికి వెళ్ళి ఆ యొక్క మంచి పేరు తెచ్చుకున్నటువంటి గిత్తలు వారు మన గ్రామానికి వచ్చి ఏ జత కూడా మామూలుగా ప్రైజ్ లేకుండా పోకూడదనే ఉద్దేశంతో మిగిలిన 3 జతలకు జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ ఏర్పాటు చేశారు. ఆ యొక్క కమిటీ పెద్దల ఆధ్వర్యంలో కన్సలేషన్ ఏర్పాటు చేశారండి. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రార్థిస్తున్నాం. సీనియర్స్ విభాగానికి పేపర్లో పాంప్లెట్లు 25 నిమిషాలు ఏర్పాటు చేసి పెట్టాం, కానీ 20 నిమిషాలే కమిటీ పెద్దలు నిర్ణయించారు, గమనించుకోవాలి రైతు సోదరులు. 20 నిమిషాలేనండి. పోటీలు కంటిన్యూ ఉన్నాయి. దాదాపుగా 5వ తారీఖు నుంచి 11 వరకు కంటిన్యూగా ఉన్నాయి సీనియర్ పోటీలు. కాబట్టి ఈ యొక్క కమిటీ పెద్దల ఆధ్వర్యంలో సమయం 20 నిమిషాలకి కేటాయించడం జరిగింది. ప్రార్థిస్తున్నామండి.
నేను తీసుకోవాలి నీకే కేసు ఒకటి తీసుకో.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోషిపాడు మండలం, నంద్యాల జిల్లా. 9.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, అహోబిల కారంజయ. అహోబిల. 8. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండల, నంద్యాల జిల్లా. 4. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, అఖండ దుబ్బన్న. 5. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 6. శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశ్రతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రెండో జతగా పోటీకి రెడీగా ఉండాలి చెప్పాను. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. 1. ఓకేనండి చౌదరి గారు. శ్రీ బడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండల, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ మునిస్వామి ఆశ్రతో లక్కు నాగశివశంకర్ గారు, శశి అగ్రహార, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. 3. ఐతురాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. తీయండి, ఒకటి తీయండి.
లాస్ట్ది 10ది.
10, 11 ఉందిలే.
ఎట్టయితే వదిలే.
ఎడగొట్టలు ముందు వస్తుంది అదృష్టం అంతే.
ఎట్ట తీసినా ఒకటేలే.
10.
ఎట్ట
దేవుని చిట్టి 11. దేవస్థానం చిట్టి.
అవును, పేరు రాశాం, అయిపోయింది. శ్రీశానికి వచ్చాడు. 10వ నెంబర్ వచ్చింది, 10వ సీటు వచ్చింది.
అది లాస్ట్ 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 ఆర్కే వాళ్ళది,
ఆ సీట్లో కట్టుకోవచ్చు.
రెండు రెండు
ఒకవేళ ఇద్దరు వచ్చారు అనుకో, డ్రా తీయటం మనం చేసేది ఏం లేదు.
రెండు ఆర్కే రెండు రెండో 9 గంటల 8:45కి ఫస్ట్ జత కోట్లేకి వస్తాయి.
ఇప్పుడు కట్టక ముందు.
మీకు 9:30 కల్లా వస్తుంది. ఎక్కడున్నారు మౌను?
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొట్టమొదటగా పోటీకి రెడీగా రావాల్సిందిగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండల బాపట్ల జిల్లా వారు మొట్టమొదటగా పోటీకి రెడీగా రావాలి. రెండో జతగా శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా. మూడో జతగా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు మూడో జతగా పోటీకి రెడీగా ఉండాలి. నాలుగో జతగా దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఐదవ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి వారు, అఖండ దుబ్బన్న గిత్తలు ఐదో జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపులమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఏడవ జతగా కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, పొడిచెల్ల వారు, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి వారు, అహోబిల కారంజయ గిత్తలు ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. తొమ్మిదో జతగా జిఎన్ఆర్ బుల్స్ గటికే హెచ్ఎక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు తొమ్మిదో జతగా. 10వ జతగా హైదరాబాద్ సత్యనారాయణ గారు, గౌరవ కోలాట మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. 11 దేవస్థానం అండి. ఎవరైనా 11వ జత చిట్ట చివర ఎవరికైనా వచ్చినా అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా 11వ జతగా గిత్తలు రెడీగా ఉండొచ్చు తెలియజేస్తున్నాం. ఓకేనండి, ప్రార్థిస్తాము. ఈ యొక్క కార్యక్రమానికి.